హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
సట్టించి శాపడలో కోతులు పెట్టేనా, ఇయ కోతుల పాపంబు ఇయ ముత్యంపు రాజుకు ఇయో తలుగుతా ఉన్నది, నా కోతుల పాపము కలిగనా. ఎలాకే రాజో రాజాకి మహారాజా, అయ్యా కోతుల పాపమురా తలుగుతా ఉన్నది. కోతుల పాపము కలిగింది ముచ్చంపు రాజుకు. నేనెంత పని ఎత్తునా అని బాధతోటి ఇంటికి వచ్చిండు. రెండు గంట వేరుండ పక్షుల చూసి నా బిడ్డలాలా నా భార్య మైనవతుంటున్నది బయలంగా చూసుకోమన్నాడు. ఏదో జొన్నలు ఎగదల్లిండు, పందు పప్పు వారబోసిండు. రెండు గంట వేరుండ పక్షులకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి అరబ్బు దేశాస్తులతోటి అవుటాపు దేశం వెళ్ళిపోతున్నాడు ముచ్చంపు రాజు. అవుటాపు దేశంలో బల ముచ్చంపు రాజు శుక్రవారము చక్కని గడియ రోజు ఉద్యోగం లోపల కొలువైండు, ఉద్యోగం చేస్తున్నాడు ముచ్చంపు రాజు. పిలగాడి సంగతి అవుటాపు దేశంలో ఉండని అరబ్బి దేశంలో పిలగాడున్నాడు. రాజ్యాన రాజు తపసుకొండ రాజు రాజ్యం ఏలుతున్నాడు. భర్త వేన కాడికెళ్ళి మైనవతి పోటువ చూసుకుంటా బాధపడుతున్నది భర్తది. మరి అత్త సీతాల దేవి కథెట్లున్నది చూడుండ్రి ఓ తల్లులారో. అత్త సీతాల దేవి కథెట్లున్నదో చూడుండ్రి. లంజనా సవతి, దొంగనా సవతి, ఆడవడ్డనా సవతి, ఇడవడ్డనా సవతి, నా మొగనాల నా యారాల మా అత్తరా లేదు, నాకు పూలు పళ్ళు పెట్టలేదు, బొట్టు పెట్టలేదు, నేను ఎట్లా పెళ్లి చేసుకోను అనుకోవా? నేను రాకుండా నా కొడుకుని చూసొచ్చినా వీళ్ళవిడి. ఇక నీ సంగతి నేను చెప్పబోతే నా పేరు సీతాలదేవి కాదని. అది ముందే సీతువ గడియల పుట్టింది అనుకోని అనుకోదు, అనుకున్నాక ఊకోదు, అన్నంత పని చేసి రాక ఊకోదు సీతాలదేవి. చేస్తా అన్నంత పని చేసే రాక ఊకోను అని శిబిరి గట్టరో చేతుల పట్టేనా, ఏ శిబిరి గట్టరో చేతుల పట్టేనా, పార్వతి నేను ఎత్త అనుకున్నది సీతరా శిబిరి గట్ట పట్టరా, చెప్పు చేతుల పట్టరా, లంజనాల నువ్వుల కావాలండు అన్నది ఏం చేయమన్నది ఎదుగుడున్నది. చీపురు గట్ట పట్టుకోని సీతాలదేవి అత్త అంటే అది అత్తే మామూలు అత్త కాదు. రమ రమ సీతారమ నాయన రమ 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 సీతారమ నాయన రమ రమ అత్త సీతాలదేవిలో నాయన రమ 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 శిబిరి గట్ట పట్టనా నాయన రమ రమ రమ. ఓ చేతుల చీపురు గట్ట పట్టుకున్నది, ఓ చేతులనేమో చెప్పు పట్టుకున్నది సీతాలదేవి. ముదిగాలే చెప్పు చూపెడితే అగ్గో ముదిగాలే చెప్పు చూపెడితే అది ఊకోదు బాధపడుతుందన్నది. ఎడమకాలు కేసుకున్నదే నాయన రమ రమ రమ. ఏడవ కాలుకు చెప్పేసుకున్నది, కుడికాలు ఉత్తైన ఉంచుకున్నది. సీతాలదేవి మేడ మీద కత్తున్నది. అయ్యో మైనవా తీరుతుత్తలో నాయన రామ రామ రామ. కోడలా మైనావతి, అందరు అత్తలు నన్ను చూసి నేర్చుకోర్రి, కోడళ్ళు ఇక బతికి రావద్దు.
ఎల్లి గిడెక్కుతుంది, పందిరి పచ్చ పడుతుంది.
మైనావతి
అత్తమ్మ ఆంటీ
ఓయమ్మో
ఏం చేస్తాయమ్మో
నీ నోట్లు తవటిపోయా సాయమ్మకి ఇక్కడెక్కడ బాడుకావు, గుడ్డ వరకల బాడుకావు.
ఎవడో బాగా
నీ తెలుగులో హైదరాబాద్ ఎందుకు పోలేదు? ఇలా బాడుకోవాలా, దొంగ బాడుకోవాలా, లంగ బాడుకోవాలా, నీ కులంగా మీద మీకున్నా అదిరా బాడుకావులాల, దొంగ బాడుకావులాల. మరి ఆంటీ ఆంటీ అంటే ఆంటీ అన్న ఆడిదాన్ని నమ్మద్దు, ఆంటీ అన్న కోడలను నమ్మద్దు.
ఎందుకో
ఓయమ్మో ఆంటీ ఆంటీ ఏంటి అంటది. ఇక నాలుగు రోజులైనాక కోడి మీద పెట్టి కోళ్ళంటే కోళ్ళంటే ఈ అత్తలంటే అత్తలంటే అనలేక కోడి మీద కుక్క మీద పెట్టి కుక్కలంటే కుక్కలంటే అంటే దీని అవ్వక ఆంటీ అన్నదాన్ని నమ్మద్దు.
బెర్ర మీద పెడుతుంది.
నాలుగు కొట్టినా నమ్మాలి, నాలుగు తిట్టినా ఆంటీ అని వరకు గ్రీన్ టీ తెచ్చిచ్చినంత చల్లబడే అత్త ఆంటీ కోడలా
చూడు అత్త ఏం దింపుడు దింపుతోంది, ఎకరం పెట్టి దింపుతోంది.
అత్తమ్మ అత్తమ్మ
ఏడగొస్తున్నావు కోడలా?
కుర్చీలో కూర్చున్నా అత్తమ్మ.
అయ్యో బంగారు టొమాటో ఊగుతున్నావా? ఊగుతున్నావు, నీ ముల్లెవల్ల పోతుందా? నిన్ను వేసుకున్నోడేమో అవుటాపులు ఉన్నాడు, నన్ను వేసుకున్నోడేమో కచ్చేరి మీద ఉన్నాడు.
ఎల్లకెళ్ళొస్తుంది నీకు?
ఎల్లకెళ్ళొస్తుందిరా లంచ కొడుక, ఎల్లకెళ్ళొస్తుందిరా లంచగాడిని, కళ్ళకెళ్ళొస్తుంది, ఎల్లకెళ్ళొస్తుందిరా నీ నొచ్చా ఉచ్చా.
ఇది
నీ కాగబెట్టి మసలు పెట్టిపోతా బాడుకావు, పచ్చిది పోతే పైతం కంతులు వస్తాయి.
నీ ఉత్తపాడు
దొంగ గాడిది,
నీ ఉత్తపాడు కానీ పిచ్చిలేస్తుంది.
దొంగ బాడుకావు. రెండు బుగ్గలు పెట్టిన అవలాల ఈ గాడిది కనబడతాంట చూడుర్రి. ఇగో ఈ రెండు బుగ్గలకు తోడు అది అదో బుగ్గ చేసిన ఎలియుడి. వీని పండ్లు పాడుగాను, పండ్లు తప్ప మనిషి కనబడతలేడు. పండ్లు కళ్ళు రెండే కనబడుతున్నాయి చూడు అవలాల, మనిషి అయితే కనబడతలేడు.
ఏం కనబడతలేదు ఇక, ఏం కనబడతలేదు ఇక.
ఆంటీ అని వరకు ఎక్కడో సల్లబడే కోడల
ఏడ చల్లబడుతుందో మరి మీ అత్తకు.
ఏడవాడు ఎక్కడ అలబడితే నీకు అవసరం ఆరా బడిమే? ఏం చేస్తున్నావు కోడలా?
అత్తమ్మ ఏం లేదు అత్తమ్మ.
ఇగో ఏడుగురు దాసోళ్ళు బంద్ అయిపోయినరు, ఏడుగురు దాసోళ్ళు బంద్ అయిపోయినరు. ఏము కర్మమో కానీ ఇక మేము నౌకరికి రాము, మాకు జీతం చాలతలేదు అన్నారు. ఆ లయముండలు పొద్దుగాలనే బంద్ అయ్యారు. ఇక ఎంతైనా నేను అరవై ఏళ్ళు మీద పడ్డదాన్ని నాకు కోడల. ఇగో ఇవాళ నువ్వు కొత్తగా వచ్చిన కోడలు, నువ్వు ఇల్లు ఉడిసేది ఉంటే ఇల్లు లక్ష్మి, నువ్వు వాకిలు ఉడితే వాకిలు లక్ష్మి, నువ్వు ఏది ఉడిసినా లక్ష్మి. అందుకే ఇగో ఈ చీపురు కట్ట చేత పట్టుకొని ఏడేడు వాకిళ్ళు ఊడిసి సానుపు చల్లి ముగ్గులేసి రాపో అత్తమ్మ.
ఇది ఏంటిది అత్తమ్మ?
ఏంది అది చీపురు కట్ట
ఇది ఏంటిది? దీంతో ఏం చే ఏం చేస్తారు?
మీ అత్త ముఖం మీద చూడు.
అంటారు. నా ముఖం మీద తుడితే మీ కోడళ్ళు మీ ముఖం మీద తుడిచినట్టు కాదా? ఒక ఆడిదాని ముఖం మీద ఒక ఆడి తుడితే ఇంకో ఆడిదాని ముఖం మీద తుడిచినట్టు కాదా? మీ సాళ్ళు కోళ్ళు బుక్క నా ముఖం మీద తుడు మనంగానే కళ్ళద్దాలు పెట్టుకొని ఈ అని అవుతారు. వీడిని వచ్చి అవుతా నా ముఖం మీద తుడతారా?
పుల్ల కయ్యారు మరి ఏం చేసుడు?
నీ ఆరు నెలల గుట్ట నేను వచ్చా సాడు
బాగా పరిచింది.
నా ముఖం మీద తుడతారా? చీపురు కట్టబట్టి ఏడేడు వాకిళ్ళు ఊడిసి సారు తల్లి రాబో కూడలా.
నాకు చెయ్యరాదు అత్తమ్మ, నాకు అసలుకే చెయ్యరాదు,
నాకు ఏ రోజు పోను.
ఏంది
నాకు చెయ్యరాదు.
రాను పో. ఇవాళ శుక్రవారం, ఇవాళ వారములా, ఇవాళ సోమవారం, ఇవాళ నాయన దినము.
నాయనేవాడు
ఓ మా నాయన నీకు తెలియదు పాడుకావు.
మీ నాయనేవాడో మాకెవరక.
ఎవలాడ రాజన్నరా లంచ కొడుక, ఎవలాడ రాజన్న ఎవడంటే ఎవరో పేరు పెట్టుకున్నావు. నీ నొట్ట ఉంటా, నీ ముఖం కడుగుతా గాడిది.
అయ్యో నీ నాయనేవాడో మాకెవరక మరి.
నా నాయన పేరు పెట్టుకున్నావు రాజుగా, నీ మొదలారం దింప నా నాయన ఎవడంట అవురా. ఇవాళ నా నాయన దినం.
అయ్యో నువ్వు అయినావా?
అగో ఇదేందురు చేయించుకున్నా చేయించుకోకున్నా నాయన దినం కాదురా.
నువ్వు దారుణం చేసుకున్నావు అయితే.
ఇవాళ సోమవారం ఆకిలుడి సలుకు చల్లుతావని నేను అనుకుంటే చీపురు గట్ట తీసి నడి వాకిట్ల కొడితే కోడలిది కొత్తగా వచ్చింది ఆకిట్ల చీపురు గట్ట కొడితే లచ్చి ఉంటాదురా ఉంటాదురా.
ఉండది ఉండది.
ఉంటా నా లక్ష్మి.
ఏముండదు బాయ్.
రాదా రాదా రాదన్న పని రాజా పని అంటారు నవిడి.
రాదు రాదు.
రాదన్న పని రాజా పని అంటారే. లంజనా సవితనుకోని దండరెక్కలు అందుకుంటున్నది,
అయ్యో రమ రఘవ రమ
దండరెక్కలు అందుకుంటున్నది.
అయ్యో రమ రఘవ
ఏ
అయ్యో రమ రఘవ చాల్వై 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 చాల్వై
ఏ కిర్ర ధరణి మీద బండబెట్టి ఏనుగ పాలవుదుడు ఎన్ను మీద పెట్టినది మంచి మాటకు మరణం.
మంచి మనకు మరణం ఉన్నది.
చెడ్డ మటకుని సర్వం తాను
చెడ్డ మనకు సర్వం లంజనా సౌదివే, దొంగనా సౌదివే, ఆడవడ్డ సౌదివే, ఈడవడ్డ సౌదివే, నా మగరాలవే, నా యారాలవే.
లంజనా సమితివే, దొంగనా సమితివే, ఆడవడ్డ సమితివే, ఈడవడ్డ సమితివే, నా మొగ నాలవే, నా యారాలవే.
పోరి వచ్చాం.
రాదు పో, రాను పో, రాను పో.
గట్టదంటారే పాడుగారు.
ఎవరి గండాన కన్నదే నీ అవ్వ, ఎవరి గండాన కన్నదే నీ అవ్వ.
తీసుకపోతా నేను మరి దాన్ని తీసుకపోతావా?
గట్టదంటారే.
మూడు కొత్తలు నులకజడగన్నా అదే నిన్ను. నా పోరడు, నా ఒక్క పోరడు, నా కొడుక దీని పెళ్లి పెటాకులు అయిపోను రా కొడుకో, నా కొడుకు.
అయ్యో
నా
గుడ్లు.
నీ పంతల పది మంది ఎరగగలరు బాడుకావు.
ఇక్కడ గుడ్లేంటిది అదే
ఈ రాత్రి తైరే నీ గుడ్లు పోడుగాను, నీ గుడ్లు సీ గుడ్లు గాను కే గిట్లే.
అరే నా గుడ్డు నా ఇష్టం, నేను రాత్రి ఎత్తా పగలు ఎత్తా, నువ్వు వంటే కొడు లేకపోతే
ఏ బాడుకావు, నీ గుడ్లు నీ ఇష్టం అంటే కేసు వీరికెళ్ళి ఒక్క తంద అంత గాడిది.
గుడ్డు మొత్తం పలిగిపోతే.
నీ గుడ్లు పట్టుకన వలిగిపో.
నేను కేసులు తెస్తా, డబ్బాలు పెట్టుకొస్తానా?
నీ నా గుడ్లు నా ఇష్టం అంటే ఎడవకాలు లేపు కేసు మీద ఒక్క తన్ను అంతేనా?
ఏ డబ్బల్నే?
అయ్యో కొడుక,
ముప్పై ఆరు అక్కలు కావాలి కొడుక.
ఎవరు
నీకు ఆమ్లెట్ తెప్పి అని అవిడుతానా మళ్ళా?
నేను ఎవరనుకుంటున్నావురా?
ఎవరు?
నా ఒక్క పోరడు లంజనా సౌతి, ఆడబడ్డనా సౌతి, నీకు అవ్వలేదు ముఖంలో కుక్కలేరుగా.
అయ్యో
మరి నీకంటే అవ్వలేదు, నా పోరడికి అవ్వున్నదో లేదో, మరి ఆడుకు అవ్వున్నదో లేదో, మా అత్త రాలేదు, నాకు పూలు పళ్ళు పెట్టలేదు, నేను ఎట్లా పెళ్లి చేసుకున్నాను అనుకోవే. నా కొడుకు ఏం చూసి వచ్చినవే,
అయ్యో కోట్లా.
ఏం చూసి వచ్చినవే?
ఓరు సంపద.
నా కొడుకా నీకు మేన మరదల్ని ఎత్తు కాదురా కొడుకు, నా కొడుకు, నా కొడుకా నీ మేన మరదలు ఎత్తలు అవుతా పోదువా పోపోదువా కొడుకు, నా కొడుకు.
ఆ చక్రమ చక్కెర చక్రమ చక్కెర కొబ్బరి కుక్కల చక్కెర మీ వాడికి వచ్చింది బండి, మీ ఇంటి ముంగడికి వచ్చింది, సరికి సరి ఎత్తుకెత్తు రమ్మంటే నీ ఇంట్లోకైనా వస్తుంది బండి.
నోట్లు ఉచ్చబోసి బట్ట పేరు పెట్టిర్రు మొన్న, దాంట్లో పెట్టిర్రు సెల్లులో చూసి అవలాల చక్కెరలో ఊరియా కలుపుకొని వస్తారట ఇలా నోళ్ళ నా ఉచ్చ పొట్టు పొట్టు ముసలి ముఖం మీదకెళ్ళి చెప్పు పట్టి సంపుతే
ఏమైంది?
ఇది ఒరిజినల్ చక్కరి.
ఒరిజినల్ మంది ఉండాలి. దొంగ చక్కెర అయితేనే కొబ్బరి కుడకలకి ఇస్తారు, మంచిది తారులా కదా. ఇన్ని రోజుల బట్టేమో చక్కెర తెలియకున్నారు, అందులో యూరియా కలుపుకొని వస్తారట వీళ్ళ నోళ్ళ ఉచ్చ. ఆ గట్ల మంది కొంపలు ముంచే బొత్త వేస్తాడు వీరు పొట్టి రొట్టెలు అనుకుని
నీ ఉత్త వాడుగా
నీ అవ్వ
దొంగ పాడుకావు లంగ పాడుకో, ఆడబడ్డ పాడుకో, వీడబడ్డ పాడుకో, నీ నెలలకు నీ నొచ్చిన
మంచిగుండే.
నీ అక్క బ్యాచ్.
నీ పన్నెండు వచ్చా ఉచ్చ దొంగ గాడిది, లంగ గాడిది, తెలుగు పాడుతావు.
అరే అరే ముయ్యి నీ అబ్బ నువ్వు నువ్వే కడకదా. అరే చూడరని ఎదిరిది
ఎడదొత్తవరా గాడిది?
ఏడేస్తావు?
ఎడదొత్తవరా ఎడదొత్తవరా?
నువ్వే నా
నీ తండ్రికి నీ అయ్యకున నీ తాతకున నీ ముత్తాతకున ఏరుగు ఎండ పెడదు, ముఖం మీద కొడదు, కళ్ళల్లో కొడదు, పండ్లల్లో కొడదు, ముక్కుల కొడదు, చెవుల
ఓ
ఓ అది కూడా ముయ్యే.
కొడదు, గొర్రె కొడదు. నీ నాలుగాను నీ ఆరాలు గాను ఏడున్నదిరా నీ చక్కెర తండ్రికి నా ఏరుగా. నా కొడుక నీకు నా మేనగోడలు ఎత్తరా కొడుకో నా కొడుక.
రాయి ముగ్గు రాయి ముగ్గు రాయి ముగ్గు.
రాగి ముగ్గు ఎవరన్నా కొంటారు రావా? ఎవరన్నా కొంటారా రాగి ముగ్గు? అందరికి బండలైనాయి, బండలు వారిపించుకున్నారు, కలర్లు వేసుకుంటారు. నా బయలంగా పోతాడు. అరే నీ రాగి ముగ్గు ఏడ బాగా బలిసి బండి కట్టుకొని ఎట్లా చంపుకుంటా వాడకింత రాకుంటా నీ దినాలు గాను.
అరే రోడ్డు మీద కూడా ఎత్తారే ముగ్గు, రాయి ముగ్గు.
నా గోడలు నా వజ్రవం చేసుకుంటే నా పోరడు అవుటా పోను పోను నా పోరడు అవుటా
నీ ఎవరి చీతగడలో వచ్చిందారా?
నా పోరడు నా పోరడు నా ఒక్క పోరడు.
ఓ ఒక సీర మంచి కట్టుకో
బాగా కొట్టుకోకు, హార్ట్ అటాక్
నువ్వు మా
నేను నేను పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు కుంపటి నెత్తిన పెట్టుకొని నేను కోటి దేవుళ్ళకు మొక్క కొడుకును అంటే నా కొడుకు నా ఇష్టమైన కోడలు చేసుకుంటున్నా గారు నా రక్తంలా రక్తం కలుతున్నా అనుకున్నా కాదు బిడ్డో.
వస్తుంది.
దీని ఇల్లు పాడు, దీని మీదనే పాడైంది.
అల్లవల్లిగడ్డ అల్లవల్లిగడ్డ నూట యాభై రూపాయల కిలో.
ఎంత బ్రో అంటే మంది అందరూ మూడు కిలోలు నూట యాభై రూపాయలకి ఇస్తా, నువ్వు కిలోకి ఇస్తావా?
ఏ మాది డిమాండ్ ఎక్కువ, డిమాండ్ ఎక్కువ.
ఏగాడు కొట్ట అర్ర నీది కిలా. నా మేనగోడలు చేస్తున్నా ఇల్లు ఎంత నచ్చి ఉండు. దీని అడుగు ఆగుడ పోను. ఈ అడుగు పెట్టింది నా పోరన్న అవుట్ ఆఫ్ తోలింది. ఏ తాతలు నాడని నెరకన అవుట్ ఆఫ్, ఏ తండ్రి నాడని నెరకన అవుట్ ఆఫ్, నీ అవుట్ ఆఫ్
అయ్యా బాబా, రెండు కాళ్ళు కొడతాను, రెండు కాళ్ళు కొడతాను.
అవుట్ ఆఫ్ తండ్రికి నా ఏరుగా ఎల్లాలి ఎల్లాలి ఇంత సంసారం చేస్తాన్నా, ఇంత సంసారం వెళ్ళన్నని కొంగు నడుముకు చుట్టుకొని ఏ బాడకావు కొత్తగా మా పని నేను ఎందుకు పోతారా?
ఆ సంసారం వెళ్ళన్నాని కొంగు నడుముకు చుట్టుకొని వద్దోని మా పోని పోయి అయ్యో కైకిలు పోతున్నా బాబా.
నీ ఆసంటి పుచ్చగాళ్ళను పది మందిని దాస్తానే, నేనెందుకు కైకిలి పోతారా గైడిది?
నాడు పోలే నువ్వు?
నేను కైకిలి పోయినారా? నా తాతనాడు పోలే, నా ముత్తాతనాడు పోలే.
ఏ ఎప్పుడు పోతావు నువ్వు?
ఏదో కోడి పిల్లలు లేక గిట్ల వస్తున్నా కానీ లేకుంటే నేనెందుకు వస్తురా?
ఆహా కోడి పిల్లడు నువ్వు కట్టే కస్తాను.
కోడి పిల్లలకు నూకలు లేక గిట్ల చగ్గి తగులుతానంగా లేకుంటే మనకెందుకు వస్తుంరా?
ఏ లేకపోతే
అయితే నా పోరడు నా ఒక్క పోరని వేసుకొని నాకు రాదు పో, నీ అవ్వ మిండడచ్చి చేస్తాను అనుకున్నావే. ఇక్కడ రాదు పొమ్మని అన్నట్టు రాజపనట. కోపంగా చెప్పిన వాళ్ళు బతక చెప్తారు, నవ్వుకుంటా చెప్పిన వాళ్ళు చెడ చెప్పుతారమ్మా. చీపురు గట్టబట్టి ఏడేడు వాకిళ్ళు ఊడిసి అలుగు తల్లి ముగ్గులే సత్తనే బతుకుతావు, లేకపోతే మెడల కింద చేతి ఎత్తారు, రెండు కాళ్ళ కింద చెయ్యేసి టెంటెత్తు లేపి బల్లల మీద ఎత్తెత్తినా రెండుకి వలుగుతావే ఓమై.
వస్తున్నా నీకు నవ్వద్దన్నా అదే నీకు.
అది ఇప్పటికే తంతే నడు తిరిగింది.
నీ అక్క నువ్వు నా పిల్లాను వాయించి రానే. నీ అక్క నీ చికెన్లు వచ్చి రంపగుళ్ళు వచ్చి బర్ర బర్ర కొత్తి నీ కడుపు కాదు.
దీని కాట నేను పెళ్ళన్న అయితే నాను రవా రవో సీకురాయలు ఈడెట్లా ఇట్లా రవో బామ్మర్ది ఇట్లా
ఎందుకు కావే?
ఏ కానీ
ఎందుకు కావే?
తొక్కుడు కూడా పొత్తున ఉన్నట్టున్నాడు ఈయన మోల్దార దెబ్బ ఒక్క దగ్గర పత్తి తిన్నట్టు పది తర్రు తొక్కినాక బొత్త చూడుర్రి.
ఎవరు నీరా
పదిస్తాను
ఉరుకులాట లేదు ఈడ.
ఆగో ఎక్కడికి వెళ్ళేసిండో అగ్గి పొట్టి ఉండే వారానికి ఆ పొడుగా
అక్కడ అడకచ్చుకున్నా కానీ ఏ
ఏడ తెచ్చినావురా నువ్వు ఉన్నదే మూడు అటుకలంటే రెండు మూడు అంగెత్తి ఎట్లా కనబడతారు అనుకున్నావు రా గాడిది,
అరే నిద్ర వస్తుందాడ. ఓ గది కాదు, ఈడ నిద్ర వస్తుందాడ.
అయితే ఏంది?
దొంగ గాడిది. నువ్వు నా మొగరు అయితే అవురా
వాళ్ళ వాళ్ళ పోలిక
ఏ
ఏయ్
ఉంటే బాధపడతాడు.
ఊపిరే
ఏంటిది
వాడి కావు గిట్ల అంటున్నా అంటే కథమవుతావు.
ఊపిరాట్లేదు ఈడ, ఊపిరాట్లేదు.
ఏంటిదే గట్లేంటిదే?
పిసికి సంపుతా, బొండికాయ విసుకుతా.
నీ ఏం పిస్తావు? గోటికా గిట్టడా కానీ గిట్లేంది?
ఇక నువ్వే కనుక్కో, ఇక్కడి నుంచి మీరు కచ్చనా కక్కుమంటావు గాడిది.
అరే నీ అవ్వ కడుపు కాదు కదా, ఏ గడ్డ చూస్తే.
నడువు నడువు గాడిది.
అరే ఊపిలాట రాని కొంచెం ఊతలేదు మరి.
ఆ ఓ కన్న తల్లి మైనావతి దేవే అమ్మా,
గర్జన గలగల ఊతలేదు.
వీళ్ళిద్దరు
ఆ తల్లి మైనావతి దేవి అత్త సీతాదేవి వచ్చి ఓ కోడలా మైనావతి ఏడేడు వాకిళ్ళు ఊడిస్తేనే మంచి మాటలు ఎప్పుడని దానం ఇస్తానని మారు మారు దెబ్బలు ఎప్పుడు కొడుతున్నదో అనర్హరి మాటలు అంటే అమ్మా ఆ మాటల భయానికి ఆ దెబ్బల భయానికి పని చేయకుండా అత్త సీతాదేవి నా ప్రాణం తీస్తుంది కావచ్చు అనుకోని చీపురి
రాదంటే రాదు, పుట్టినప్పుడే వస్తుందా నేర్చుకోవద్దా లంజనా సమితి.
అలా మైక్ వస్తలేదు.
గట్ట చేతుల పట్టింది తల్లి. కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఏడేడు వాకిళ్ళు ఊడుస్తున్నదా ఆ మైనవతి.
మాది మాది
మంచిగా ఊపిరాని, నిద్ర వస్తున్నాడు అందరికి. ఊపిరానేది
ఆ తల్లి మైనావతి దేవి శ్రీరామ నీ నామం, శ్రీరామ నీ నామం కాపాడు దేవుడా.
శ్రీరామ శ్రీరామ నీ నామం కాపాడు దేవుడా.
కన్న తల్లి మైనవతి కలకాల కంటి నీరు కంటి నీరు తీసనా.
మొత్తమే పెడతా.
రాముడా రామ రామ.
ఏ అరకలగా నాకు గుర్తుకొని వాళ్ళు గుర్తుకొని వాళ్ళు కొట్టాలని తిరిగి మరి వాళ్ళకి ఏమన్నా
ఏడ్చుకుంటా కన్న తల్లి ఏడేడు ఆకిళ్ళు ఆ తల్లి ఉడుస్తలో.
నాయకుడు ఇప్పుడు అందరూ సమానం ఇస్తేనే లేకపోతే ఎప్పుడు
ఆ తల్లి మైనావతి పట్టింది. ఆ తల్లి అత్త కొట్టిన దెబ్బలు కాగలేక, అత్తన్న మాటలు కాగలేక ఏడేడు వాకిళ్ళు ఉడుస్తున్నదమ్మా. ఆమె సరుకులు తల్లుతున్నది, రంగెల్లి ముగ్గులేస్తున్నది ఆ తల్లి మైనావతి దేవి.
వేరే
అయ్యో వల్ల వల్ల గాడి వల్ల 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 గాడి వల్ల బలపడుతున్నదో. రాముడా రామ రామ. ఏడేడు వాకిళ్ళు ఉడిసింది, ముగ్గులు పెట్టింది నా అత్త సీతాదేవి పెట్టుకొని ఏడేడు వాకిళ్ళు ఉడిసింది.
అంటే
అత్తమ్మా అత్తమ్మ అత్తమ్మ సీతాదేవి
ఓ
అత్తమ్మ
కొంచెం మెన్ రోజు ఉన్నది బంద్ అది.
ఆ వెనక సీర వలత్త అన్నట్లే సాడు,
అయిపోయిందా కథ అప్పుడే?
అత్త
వెనక సీర ఎవ్వడత్త వాడినట్లే, వెనక సీర ఎవ్వడు కడుక్కొని వత్త వాడినట్లే సాడు.
చెప్ప చెప్ప మింగురి తలపడదు.
అత్తమ్మ
నీకెందుకు రా తిరనే తిరపోతే గాడిది
నువ్వు చెప్పినట్టు ఏడేడు వాకి.
చేత్త చేత్తదొర్రా మా కోడలు బంగారం బండికి ఈర పోరి.
నువ్వు.
మరి ఎవరు జడ కొడతారు?
చెప్పుడు మాటలకు చెడిపోతుంది కానీ పొల్ల చేయరా అనుర్రా? దీనికి పెద్ద బిషాయి అనుర్రా. వాళ్ళు ఎప్పుడు ఏమంటే ఇది అంటారు అంటారు. చదువును అది చదువు.
లొల్లి లొల్లి.